ఏళ్ళ కింద ఒక్కొక్కరికి 100 మంది పుట్టిల్లు. ఆ 100 మందిలో ఏ పని చేస్తే ఆ కులం పడ్డది.
అది.
ఏ పని చేస్తే ఆ కులం పడ్డది. కులం అనేది ఆడ కులం, మగ కులం, రెండే కులాలు.
ఈ రెండే.
యావత్తు ప్రపంచ మానవులందరూ కూడా ఆదాము అవ్వ సంతానమే. అయితే ఇక్కడ భగవంతుని దయ వల్ల కొన్ని కొన్ని జీవరాశులు, కొన్ని లక్షల జీవరాశులు పుట్టించిండు. ఆ లక్షల జీవరాశులు అశరపులు మొక్కులు కాదు, మానవ జలం పుట్టించిండు. మరి అన్ని జీవరాశులు పొద్దున్న దాకా తవక్కల్తూ వలల్లా అల్లాపై దేవుని మీద భారం వేస్తాయి, భారం వేసి ఎడిపోతాయి, తిండికి పోతాయి. తెల్లారంగా పోయి సాయంత్రం నింపుకొని వస్తాయి. అట్టి కడుపుతో పోతాయి, నింపుకొని వస్తాయి సర్వ జీవరాశులు. ఇక మన మానవ జన్మే ఉన్నది. 60-70 ఏళ్ళ జీవితం మానవ జన్మం. మనకు బిల్డింగులు కావాలి, డబ్బు కావాలి, బంగారం కావాలి, పొలాలు కావాలి, నౌకర్లు కావాలి, బంక్ బ్యాలెన్స్ కావాలి, అంటే ఏసీలు కావాలి. ఆహా, అందుకే మన పల్లెలు అల్లా అల్లా అంటాం. ఇదినో ఓ పులే గారు, అల్లా అల్లా అంటాం, కడుపు నిండా తింటాం, కబర్ల అంటాం. రంజాన్కు బక్రీద్కు రెండే. మన పల్లెలన్నీ మోండే.
మొండే.
అందు గురించి మనం భగవంతుని దయ వల్ల మనకు మానవ జన్మం భగవంతుడు ఇచ్చినందుకు ఆ భగవంతునికి ఎంతో thank you very much చెప్పాలి. అందు గురించే మనం
నీట్గా ఉండాలి.
నీతిని కాపాడుకున్నప్పుడే మనకు జన్నత్ దొరుకుతుంది. మానవ సేవ, మాధవ సేవ. ప్రతి ఒక్కరు కూడా మానవ సేవల కంకణం కట్టుకోవాలి. మనం చెమట వడపాలి, మనం భార్య పిల్లలను సాదాలి, ఇతరులకు కూడా చెప్పాలి. మరి తల్లిదండ్రుల పట్ల, అక్క చెల్లెళ్ళ పట్ల, ఆజుబాజుల పట్ల ప్రతి ఒక్కరితోటి ఖులూసు మొహబ్బత్తోటి జీవితం గడపాలి పుల్లయ్య గారు.
అంతేనయ్యా. ఇప్పుడు మనం ఎన్నో మోసాలు చేస్తుంటాం, ఎన్నో అబద్ధాలు చేస్తుంటాం.
అవన్నీ ఇడిచిపెట్టాలి.
ఇవన్నీ ఉండొద్దు అసలు. న్యాయంగా బతకాలి.
అయితే ఇప్పుడు ఇది రాసుడు అద్దా అంటావు కదా?
ఏది?
ఈ రాసుడు గీసుడు అద్దా?
మధ్యలో అది మీకు చెడ్డ పేరు, మాకు చెడ్డ పేరు.
కాదా మరి? ఇది తరతరాలు ప్రపంచం మునిగేదాకా ఉండేది ఉన్నది మసీదు. మసీదు అంటే మామూలు ఇది కాదు, అందరిది మసీదు. యావత్ ప్రపంచం మసీదు అందరిది, మానవులందరిది, ఊరు అందరిది. రైట్. అందు గురించి మనం సాధ్యమైనంత వరకు ఇన్షాల్లా దునియాలో ఉన్నన్ని రోజులు మానవ సేవకు కంకణం కట్టుకొని ప్రతి ఒక్క నీతి నిజాయితీగా మెదులుతూ మన తల్లిదండ్రుల సేవ, అన్నదమ్ముల పట్ల, అక్కచెల్లెల పట్ల, ఆజుబాజుల పట్ల ప్రతి ఒక్కరితోటి ఖులూసు మొహబ్బత్తో గడుపుదామా పుల్లయ్య గారు?
అట్నే ఉండాలయ్యా.
వాఖరు.
లేదు, లేదు, నా సిద్ధాంతం కూడా అదేనయ్యా.
మాషాల్లా, మాషాల్లా, మాషాల్లా.
నా సిద్ధాంతం కూడా అదే.
మానవ సేవ, మాధవ సేవ కంకణం కట్టుకొని తొందరగా మనం కంప్లీట్ చేద్దాం.
ఆపేదేం ఉండదు.
2 నెలల కంప్లీటా?
ఏ, 2 నెలల దాకా ఎందుకు, నెల 15 రోజుల్లో చేద్దాం.
ఓహో, మాషాల్లా, గల్ల కలుపు, అటు చూడు. మాషాల్లా, పుల్లయ్య గారు, ఆ దేవుడు కలకాలం చల్లగుంచి, కాళ్ళ చల్లగుంచి, చేసిన కట్ల బరకతిచ్చి, ఆయన ఆరోగ్యాలతో చల్లగుంచుగాక. పుల్లయ్య గారు, పిల్ల జల్ల గొడ్డు గోదా ముల్లె మూట అన్ని కూడా చల్లగుంచుగాక. మేస్త్రి గారు, ఓ మేస్త్రి, గల్ల కలిపి, గల్ల కలిపి ఏమనుకోకు, కొన్ని తప్పుడు మాటలు నా వెళ్ళొచ్చు. ఆ దేవుడు కలకాలం చల్లగుంచి, కాలకాలం చల్లగుంచి, చేసిన కష్టం వాళ్ళ బరకతిచ్చి మమ్మల్ని దునియా ఉన్నన్ని రోజులు దైవ ధర్మాన్ని అనుకో కల్పించుగాక.
ఇక వాడికి తెలుసు ఎన్ని ఉండాలి ఎట్టా చేయని.
ఇగో మేస్త్రి గారు ఏమనుకోవద్దు. ఎన్ని రోజులు? 2 నెలల కంప్లీటా?
ఆయన మాట అట్టుంటదయ్యా, మనిషి మంచోడు, ఆయన మాట తీరు.
చాలా మనిషి మంచోడే, మనసు మంచిగా ఉన్నది, కానీ ఆయన మాటలు కొద్దిగా అప్పుడప్పుడు.
మన మేస్త్రి పేరు ఏం పేరు?
ఆయన భాష.
భాష మేస్త్రి కొరకు నువ్వు తాజులా దువా చేయని.
ఇన్షాల్లా భాషా మేస్త్రి అల్లా తాలా ఇన్న ప్రాబ్లాలు దూరం చేయాలి.
ఇంటికాడ ప్రాబ్లం ఉన్నట్టున్నది, ఏదో పరిశాన్ అవుతాడు.
ఉన్నన్ని రోజులు ఇదే మజిలీలు కట్టుకుంటూ జీవితం గడిపే భాగ్యాన్ని పాషబాయికును పుల్లయ్య గారికి ప్రసాదించుగాక.
ఇగో ఇగో నీకు ఇంకో ముచ్చట చెబుతారా మీకు?
చెప్పండి.
భాష భాష.
అయ్యా మీరు కూడా రండి అయ్యా.
ఆయా చెప్పు, ఇక్కడనే చెప్పు ఇక.
ఇప్పుడు పని చేసే వాళ్ళకి మనం ఎక్కువ పని ఏ కూలోళ్ళకి వాళ్ళకి మేము.